ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటనకు సర్వం సిద్ధమైంది. ఈ నెల పదహారున సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ఏర్పాటు చేసిన మొట్టమొదటి బహిరంగ సభలో ప్రధాని పాల్గొనున్నారు. జీఎస్టీ తగ్గించిన తర్వాత ప్రజలకు కలిగే మేలును గురించి ఈ సభలో ఆయన వివరించనున్నారు. అధికారుల సభ ఏర్పాట్లన్నీ ఇప్పటికే పూర్తి చేశారు. ప్రస్తుతం ప్రధాని ప్రసంగించబోయే సభా ప్రాంగణం నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
పర్యటించబోతున్నారని చెప్పవచ్చు. నేపథ్యంలో కూడా సభా ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి అవుతున్నాయి చెప్పవచ్చు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పోర్తో కూడా మొట్టమొదటి సభను కర్నూలు జిల్లాలో నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ మనం స్వయంగా చూడొచ్చు. ప్రస్తుతం మనం సభా ప్రాంగణం దగ్గర ఉన్నాం. ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోడీ పర్యటిస్తున్న నేపథ్యంలో కూడా ఎక్కడ చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. మనం చూసుకుంటే ఇక్కడ సభా ప్రాంగణాన్ని కూడా ఎంతో సుందరంగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే చాలా మంది అతిరథ మహారథులు, ముఖ్యమైన నేతలు, వివిఐపీలు కూడా ఈ ప్రాంతానికి వస్తున్న నేపథ్యంలో కూడా అన్ని ఏర్పాట్లు ఇక్కడ పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ముఖ్యంగా సభా ప్రాంగణంలో చాలా మంది కూర్చోడానికి కూడా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. పదహారో తారీఖు ఉదయాన పదకొండు గంటలకి కర్నూలు జిల్లాకు ప్రధాని చేరుకుంటారు. ఇక్కడ కర్నూలు ఎయిర్పోర్ట్కి ఆయన చేరుకున్న తర్వాత అక్కడ నుంచి స్పెషల్ హెలికాప్టర్లో కూడా శ్రీశైలం సున్నిపెంటకు చేరుకుంటారు. సున్నిపెంట నుంచి కూడా రోడ్డు మార్గం కూడా శ్రీశైల క్షేత్రానికి చేరుకొని అక్కడ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకుంటారని చెప్పవచ్చు. దర్శనం చేసుకున్న తర్వాత తిరిగి హెలికాప్టర్లో కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. కర్నూలులో ఏర్పాటు చేసినటువంటి కర్నూలు నన్నూరు టోల్ ప్లాజా వద్ద రాగమయూరి వెంచర్లో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభ ఏదైతే ఉందో ఈ సభలో ఆయన పాల్గొని అందరిని ఉద్దేశించి మాట్లాడతారని చెప్పవచ్చు. కరెక్ట్గా రెండు గంటల సమయానికి కూడా ఇక్కడ ఈ సభ అన్నది ప్రారంభమవుతుంది. దాదాపుగా గంట నుంచి రెండు గంటల పాటు కూడా ఈ సభ జరిగేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఈ సభకు సంబంధించి దాదాపుగా మూడు లక్షల మంది హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. నేపథ్యంలో కూడా అన్ని ఏర్పాట్లు ఇక్కడ పూర్తి చేశారు. అంటే మరో గ్యాలరీలు అంటే మూడు గ్యాలరీలు ఏర్పాటు చేశారు. దీంతో ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ప్రధానమైన ప్రధాని ప్రసంగించేటువంటి గ్యాలరీతో పాటుగా పక్కన రెండు గ్యాలరీలు ఏర్పాటు చేయడం జరిగిందంటే పూర్తిగా సీటింగ్ కెపాసిటీ దాదాపుగా మూడు లక్షలు ఉంటుంది. మూడు లక్షల మంది ఏకదాటిగా ఇక్కడ కూర్చొని ప్రధాని నరేంద్ర మోడీ సభను వీక్షించేటువంటి ఏర్పాట్లను కూడా ఎక్కడికక్కడ ఎల్ఈడీలు ఏర్పాటు చేశారు. ఏ ఒక్కరు కూడా ఎక్కడ కనపడకుండా ఉండకుండా కనిపించే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. చుట్టుపక్కల మనం చూసుకుంటే ఇప్పటికే పోలీస్ అధికారులు తమ ఆధీనంలోకి ఈ సభనంతా తీసుకున్నారని చెప్పవచ్చు. ఎక్కడికక్కడ పటిష్టమైనటువంటి పోలీస్ బందోబస్తు మనం చూసుకుంటే ఏడు వేల మూడు వందల మంది పోలీసులు ఇక్కడ నిఘాకు పెట్టారని చెప్పవచ్చు. నిఘా జిల్లా పోలీసులు ఉన్నారు. అదేవిధంగా సెంట్రల్ పార్టీ పోలీసులు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఏదైతే అన్ని ఏర్పాట్లు కూడా అంటే దాదాపుగా ఆరు మంది ఐపీఎస్ అధికారులు ఈ ఈ సభా ప్రాంగణం అంతా కూడా జల్లెడ పడుతున్న పరిస్థితి ఉంది. వారికి ఇన్ఛార్జి సెక్టార్ ఆఫీసర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పూర్తి స్థాయిలో ఐపీఎస్ అధికారుల పర్యవేక్షణలో కూడా ప్రధాని నరేంద్ర మోడీ యొక్క పర్యటన కొనసాగబోతుందని చెప్పవచ్చు. ఎక్కడ కూడా చిన్న ఆటంకం కలగకుండా, ఎక్కడ చిన్న ఇబ్బంది కలగకుండా కూడా అన్ని ఏర్పాట్లు ఈ ప్రాంతంలో నిర్వహిస్తున్నటువంటి పరిస్థితిని మొట్టమొదటి సభ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ తగ్గించిన తర్వాత మొట్టమొదటి సభను రాయలసీమలో, అది కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేయడంతో కూడా ఇక్కడ ఉన్నటువంటి నేతల్లో ఉత్సాహం నెలకొందని చెప్పవచ్చు. పార్టీ కార్యకర్తల్లో కొత్త జోష్ మొదలైందని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రాంతానికి నరేంద్ర మోడీ వస్తున్న నేపథ్యంలో కూడా కొత్త స్కీములు కొత్త ప్రాజెక్టులు వచ్చేటువంటి అవకాశం ఉందని అవకాశం ఉందని చెప్పేసి కూడా అందరూ ఆశాభావంగా వ్యక్తం చేస్తున్నారు. వెనుకబడినది రాయలసీమ, ఈ ప్రాంతానికి నరేంద్ర మోడీ వస్తున్నారు కాబట్టి పూర్తి స్థాయిలో ఎన్ని ఏర్పాట్లు అంటే కొత్త ప్రాజెక్టులు ఏమన్నా అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా ఎదురు చూస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే జిఎస్టీని పలు స్లాబుల్లో కూడా తగ్గించారు. ఆ జిఎస్టీ ఫలాలు ప్రజలందరికీ అందాలి, అందుతున్నాయి అందుతున్నాయి కాబట్టి నేపథ్యంలో కూడా చేసిన మంచిని ప్రజలకు చెప్పుకోవడానికి కారణంగానే పూర్తి స్థాయిలో ఈ సభనైతే ఏర్పాటు చేస్తారని చెప్పవచ్చు. అధికారులందరూ కూడా ఇప్పటికే పలు పనుల్లో కూడా నిమగ్నమైనటువంటి విజువల్స్ను కూడా మనం స్పష్టంగా చూస్తున్నాం. పోలీస్ అధికారులు ఇప్పటికే ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది కూడా పూర్తి స్థాయి ప్రాంతానికి వచ్చారు. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన నేపథ్యంలో కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వైద్య సిబ్బందితో పాటుగా పోలీస్ సిబ్బంది అలాగే రెవెన్యూ సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో ప్రధాని నరేంద్ర మోడీ సభకు పూర్తి స్థాయిలో ఇక్కడికి వచ్చారని చెప్పవచ్చు. ఇప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో కట్టుదిట్టం అవుతుంది. భద్రత అన్నది కూడా ఏ ఒక్కరిని కూడా సభా ప్రాంగణానికి లోపలికి అనుమతించారు. కేవలం ఆ పాస్ ఉన్న వారికి మాత్రమే లోపలికి అనుమతించేటువంటి అవకాశం కనపడతా ఉంది. పూర్తి స్థాయిలో మనం చూసుకోవచ్చు. పదహారవ తారీఖున ప్రధాని నరేంద్ర మోడీ అయితే ఈ ప్రాంతానికి వస్తారు. ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత ప్రస్తుతం అంటే ముందుగా మనకు పదకొండు గంటలకైతే కర్నూలు ఎయిర్పోర్ట్కి చేరుకుంటారని చెప్పొచ్చు. ప్రత్యేక విమానంలో ఎయిర్పోర్ట్కు చేరుకున్న తర్వాత కూడా ప్రత్యేకమైన హెలికాప్టర్లో సున్నిపెంటకు వెళ్ళడం జరుగుతుంది. సున్నిపెంట తర్వాత దర్శనం అనంతరం తిరిగి కర్నూలుకి వస్తారు. కర్నూలుకు వచ్చిన తర్వాత ఇక్కడ భారీ బహిరంగ సభలో ఆయన జాతిని ఉద్దేశించి ప్రసంగించబోతున్నారని చెప్పవచ్చు. అయితే కొత్త ప్రాజెక్టులు ఏం అనౌన్స్ చేస్తారన్న అన్న దానిపైన కూడా సర్వత్రా ఆసక్తి నెలకొందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్లో కూడా ఇప్పటికే డ్రోన్ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏర్పాటు చేస్తాం. మరి నిధులు కేటాయించేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. ఎందుకంటే కారిడార్ బెంగళూరు కర్నూలుకు ఈ యాక్సెస్ ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో కూడా జాతీయ రహదారి నిర్మించారు కాబట్టి ఈ నేపథ్యంలో కూడా పారిశ్రామికంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఎలాంటి కొత్త ప్రాజెక్టులు ఆయన అనౌన్స్ చేయబోతున్న దానిపైన కూడా ఆసక్తి నెలకొంది. ఉన్న ప్రాజెక్టుల కోసమే నిధులు కేటాయిస్తారా లేకపోతే కొత్త ప్రాజెక్టులు ఏమైనా అనౌన్స్ చేస్తారా అన్న దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోడీ ఈ ప్రాంతానికి వస్తున్నారంటేనే దేశం ఇటువైపుగా చూస్తుంది కాబట్టి పెట్టుబడి పెట్టేటువంటి కంపెనీలు కూడా ఈ ప్రాంతానికి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి ఒకవైపు మంత్రులు చెప్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో ప్రధాని నరేంద్ర మోడీ సంబంధించినటువంటి ఈ పర్యటనకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ పూర్తి చేశారనే మనం చెప్పవచ్చు. కెమెరామెన్ శేక్షాతో మల్లికార్జున్, Mega nine TV, Kurnool జిల్లా.